అందరికీ నమస్కారం అండి. కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో ముఖ్యంగా ఈ రెండు సమాసాల్లోనే ఎక్కువగా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. అందులో ద్వంద్వ సమాసము, ద్విగు సమాసము, ఈ రెండింటి గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ద్వంద్వ సమాసము అంటే ద్వంద్వ అందులోనే ఉంది, ద్వంద్వ అంటే రెండు అని. ఉభయ పదార్థ ప్రధానము ద్వంద్వము అనగా సమాసంలోని రెండు పదముల అర్థములకు ప్రధానముగా గలది అని అర్థం. అంటే రెండింటికి సమప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. సమప్రాధాన్యత గల పదాలను ఏ సమాస పదంలో ఉంటాయో అవి ద్వంద్వ సమాసం అవుతుందన్నమాట. ఇచ్చట రెండు పదములు క్రియతో అన్వయించును, రెండు పదములకు సమాన ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ రావణ కుంభకర్ణులు, రావణుడు కుంభకర్ణుడు, ఇక్కడ రెండు పదాలు ఉన్నాయి. రెండు పదాలకి రావణుడికి ఎంత ప్రాధాన్యత ఇవ్వబడిందో కుంభకర్ణుడికి అంతే ప్రాధాన్యత ఇవ్వబడింది. కాబట్టి ఇది ద్వంద్వ సమాసము. అంటే ఉభయ పదార్థ ప్రధానమైనది ద్వంద్వము అని అర్థము. అంటే రెండు పదాలకి కూడా సమాన ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. మరికొన్ని ఉదాహరణలు ఇక్కడ చూద్దాం. సమాస పదము విగ్రహవాక్యము. ముందు ఏవైతే సమప్రాధాన్యత గల పదాలు ఉన్నాయో ఆ పదాలు ఒకే పదంగా ఉంటే దాన్ని సమాస పదము అంటారు. సమాసాలు గుర్తుపెట్టుకోవాలి. సమాస పదాలు విగ్రహవాక్యాలు, విగ్రహవాక్యంగా రాస్తేనే అది ఏ సమాసం అనేది మనం చెప్పడానికి అవకాశం ఉంటుంది. సమాస పదం అన్నదమ్ములు, అన్నయ్యను తమ్ముడును. తల్లిదండ్రులు, తల్లియును తండ్రియును. చూడండి, తల్లి తండ్రి రెండు సమప్రాధాన్యత గల పదాలు. సూర్యచంద్రులు, సూర్యుడును చంద్రుడును రెండు సమప్రాధాన్యత కలిగిన పదాలు. రామ లక్ష్మణులు, రాముడును లక్ష్మణుడును, ఇవి కూడా సమప్రాధాన్యత కలిగినటువంటి పదాలు. అక్కా చెల్లెళ్ళు, అక్కయ్యను చెల్లెయ్యను, ఇవి కూడా సమప్రాధాన్యత కలిగిన పదాలు. తాత మనవళ్ళు, తాతయ్యను మనవడును, తాత మనవళ్ళు అయింది, ఇవి కూడా సమప్రాధాన్యత కలిగిన పదాలు. రాత్రింబవళ్ళు, రాత్రియును పగలును, ఇందులో కూడా రెండు సమప్రాధాన్యత కలిగిన పదాలు ఉన్నాయి కాబట్టి వీటిని ద్వంద్వ సమాసము. ఈ ఉదాహరణ అన్నింటిలో మీరు గమనించినట్లయితే రెండు పదాలకి కూడా సమప్రాధాన్యత ఇవ్వబడింది. అన్నింటిలోని రెండేసి పదాలు ఉన్నాయి కాబట్టి ఇది ద్వంద్వ సమాసము అవుతుంది.
మరలా ఒకసారి చూడండి. ద్వంద్వ సమాసము అంటే ఉభయ పదార్థ ప్రధానము ద్వంద్వము అనగా సమాసంలోని రెండు పదముల అర్థములు ప్రధానముగా గలది అని మనం గ్రహించాలి. దీన్ని బట్టి రెండు సమప్రాధాన్యత కలిగిన పదాలు కలిగి ఉంటే దాన్ని ద్వంద్వ సమాసము అని అంటామని తెలుసుకోవాలి. ఇక రెండవది ద్విగు సమాసము. ద్విగు సమాసానికి దానికి దీనికి తేడా ఏంటంటే, ద్విగు అంటే సంఖ్య, పూర్వపదం సంఖ్యావాచకంగా ఉండి పరపదం నామవాచకంగా ఉంటే దాన్ని ద్విగు సమాసం అని అంటారు. పూర్వపదం అంటే సమాస పదంలో మొదటి పదాన్ని సంధికి ఎలాగుందో సమాసాన్ని కూడా సమాసంలో రెండు పదాలు ఉన్నట్లయితే మొదటి పదాన్ని పూర్వపదమని, రెండవ పదాన్ని పరపదము లేదా ఉత్తర పదమని అంటారు. ఇందులో పూర్వపదం అంటే మొదటి పదం సంఖ్యావాచకంగా ఉంటే దాన్ని ద్విగు సమాసం అని అంటాము. సమాసంలో మొదటి పదాన్ని పూర్వపదం అంటాం, రెండో పదాన్ని ఉత్తర పదం. ఆ పూర్వపదంలో ఏదైతే ఉందో అది సంఖ్య కానీ ఉంటే అది ద్విగు సమాసం అని మనం గుర్తిస్తాము. ఇక్కడ చూడండి, సమాస పదం విగ్రహవాక్యము ఇందా చెప్పుకున్నాం కదండి. సమాస పదంని వివరంగా అర్థవంతంగా రాస్తే దాన్ని విగ్రహవాక్యము అంటారు. సమాస పదాన్ని అర్థవంతంగా రాస్తే దాన్ని విగ్రహవాక్యం అంటారు. నలుదిక్కులు, నాలుగు సంఖ్య గల దిక్కులు. ఇక్కడ నాలుగు అనేది సంఖ్య వచ్చింది, నాలుగు అనేది పూర్వపదంలో ఉంది. తర్వాత అష్టదిక్కులు, అష్ట సంఖ్య గల దిక్కులు, అష్ట అనేది సంఖ్య, దిక్కులు అనేది నామవాచకం. ముల్లోకాలు, మూడు సంఖ్య గల లోకాలు, మూడు అనేది సంఖ్య, లోకాలు అనేది నామవాచకం. 1000 స్తంభాలు, 1000 సంఖ్య గల స్తంభాలు, 1000 అనేది సంఖ్య, స్తంభాలు అనేది నామవాచకం. పంచపాండవులు, పంచ సంఖ్య గల పాండవులు. వీటన్నింటినీ మనం విగ్రహవాక్యంలో అన్నింటినీ చూసినట్లయితే మొదటి పదం సంఖ్యావాచకంగా ఉంది కాబట్టి వీటిని ద్విగు సమాసం అంటారు. పూర్వపదం సంఖ్యావాచకంగా ఉంటే దాన్ని ద్విగు సమాసం అని అంటారు. ఒకసారి జాగ్రత్త చూడండి. పూర్వపదం సంఖ్యావాచకంగా ఉండి పరపదం నామవాచకంగా ఉంటే దాన్ని ద్విగు సమాసం అని అంటారు. సమాసంలో మొదటి పదాన్ని పూర్వపదం అంటాం, రెండో పదాన్ని ఉత్తర పదము లేదా పరపదం అని అంటారు. ఈ నాలుగు దిక్కులు, అష్టదిక్కులు, ముల్లోకాలు, 1000 స్తంభాలు, పంచపాండవులు, మూడు చేపలు ఇలాంటివి ఏదైనా సరే పూర్వపదం సంఖ్యావాచకంగా ఉంటే దాన్ని ద్విగు సమాసం అంటారు. ఇలా ఈ విధంగా మీరు గుర్తు పెట్టుకొని ఉంటే ఎలాంటి ఎగ్జామినేషన్లోనైనా సరే మనం చక్కగా తప్పులు లేకుండా మనం గుర్తించడానికి అవకాశం అనేది ఉంటుంది. ధన్యవాదాలు.